పవిత్రమైన తిరుమల ప్రసాదాల్లో కల్తీ జరుగుతుందని కొన్నేళ్లుగా ప్రచారం జరుగుతున్నా నాటి వైసీపీ సర్కార్ వాటిని పట్టించుకోలేదని రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ విమర్శించారు. సనాతన ధర్మంపై నమ్మకముంటే జగన్ తిరుమల వెళ్లి ఎందుకు డిక్లరేషన్పై సంతకం పెట్టలేదని ఆయన ప్రశ్నించారు. కల్తీ నెయ్యిపై చట్ట ప్రకారమే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందంటున్న టీజీ వెంకటేష్ తో మా తిరుపతి ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే సిట్టు బృందం కూడా తిరుపతి చేరుకుంది. అయితే సిట్టు బృందం కూడా తీవ్ర స్థాయిలో ఇప్పటికీ విచారణ అయితే చేపట్టింది. అయితే నిన్న తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం సిట్టు బృందం అదేవిధంగా తిరుపతిలోని పోలీస్ గెస్ట్ హౌస్లో పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. అయితే ఇదే అంశంపై మాట్లాడడానికి మాజీ రాజ్యసభ సభ్యుడు టీజీ వెంకటేష్ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికీ Tirumala laddu విషయం అంత తీవ్ర స్థాయిలో దేశవ్యాప్తంగా వివాదాస్పదంగా మారింది. దీనికి సంబంధించి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కూడా ఇది సిబిఐకి ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. మీరు బీజేపీ నేతగా దానికి ఏమంటారు సార్?
అంటే the the enquiry process is same. దీంట్లో ల్యాబు నిర్ణయిస్తుంది తప్పు చేశారా లేదా అనేది. ఇక్కడ మనుషులు కాదు నిర్ణయించేది, సిబిఐయా లేకపోతే సిట్టా అనేది కాదు నిర్ణయించేది, నిర్ణయించేది ల్యాబులు. సో ల్యాబులు నిర్ణయించేదానికి దానికి ఎంత పెద్ద ఎంక్వైరీలు అక్కర్లేదు. మా సిబిఐ చేయాలా ఇది అనేది. సిబిఐ మామూలుగా కేసులు ఎక్కువ ఉన్నందున కొన్ని తరాలు పడుతుంది అది పూర్తి కావాలంటే కేసులు. అంత ఈజీగా సిబిఐలో జరగదు, వాళ్ళ సిస్టమ్స్ ప్రాసెస్ అంతా. సో ఇది ల్యాబ్లో కావాలంటే ఇది వైఎస్ఆర్ వాళ్ళు ఇంకా డిమాండ్ చేయొచ్చు, ఆ టెస్ట్ చేసేటప్పుడు మా ఊరు అక్కడ పెట్టండి ల్యాబు, జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టండి అని తెలిసిపోద్ది. అట్లా చేయకుండా వీళ్ళు ఊరికే పోస్ట్పోన్మెంట్ చేస్తే అందరికీ అనుమానాలు కలుగుతాయని నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన రద్దు చేసుకుంటూ కూడా ఇది మొత్తం రాజకీయ వర్షంలోనే ఇది చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు అని చెప్పేసి ఈ విధంగా రోజా కూడా చెప్తుంది. అని దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
రాజకీయాలు చేయకుండా ఉంటే ఇంకేం చేస్తారు? సో రాజకీయాలు తప్పకుండా చేస్తారు, తప్పు ఉందా లేదా అనేది నిరూపించుకున్న బాధ్యత జగన్ ప్రభుత్వం మీద, రోజా గారి మీద, కిరణ్ కుమార్ రెడ్డి ఇట్లా ఎన్నో ఇష్యూస్ వచ్చినప్పుడు ఆయన కూడా సా సాల్వేషన్కు మీరు నిరూపించుకోండి, మేము క్యాన్సిల్ చేస్తామన్న రోజులు కూడా ఉన్నాయి. సో ఇదంతా మీకు మరీ ఏం చెప్తున్నా అంటే ఇది నిర్ణయించేది ఈ అడల్ట్రేషన్ ఉందా లేదా అనేది ల్యాబులు నిర్ణయిస్తాయి, ల్యాబుల్లో టెస్టులు నిర్ణయిస్తాయి. సో దీని మీద అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ పోకుండా ఉభయలో ఆడ కూర్చొనేసి వైఎస్ఆర్ ప్రభుత్వముగా వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో చేసిన తప్పులని తప్పులు కావు అని చెప్పుకునేదానికి వాళ్ళ మనిషి అక్కడ కూర్చొని ఆ ల్యాబ్లో జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తే తేలిపోతుంది.
అంటే మీరు నమ్ముతున్నారు సార్ ఈ విధంగా అలట్రేషన్ జరిగింది నెయ్యిలో అని చెప్పేసి?
అడల్ట్రేషన్ అనేది See, lab test is final. ల్యాబ్లో అడల్ట్రేషన్ వచ్చిందని వచ్చింది. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకా లోతుగా తీసుకోబోతున్నారు. సో ల్యాబ్ టెస్ట్లో అడల్ట్రేషన్ వచ్చినప్పుడు మనం ఏం చెప్పగలం? అడల్ట్రేషన్ కాదని చెప్పేకైతుందా? నమ్మాల్సిందే కదా, ల్యాబ్లో వచ్చిందంటే నమ్మాల్సిందే. సో దీంట్లో అందరి నమ్మకాలు ఇలాగే ఉంటాయి. ఆ నమ్మకం అనేది ఆ ల్యాబ్ టెస్ట్లో వచ్చింది కాబట్టి అందరూ నమ్మే పరిస్థితుల్లోనే ఉన్నారు. అలాగే కంప్లైంట్ కూడా వచ్చాయి, వాసన వచ్చిందని, ఇవ ఇట్లా వచ్చింది అని. సో ఇవన్నీ దానికి ఒక స్ట్రెంగ్త్ని ఇస్తాయి ఈ అడల్ట్రేషన్కు.
ఇది మొత్తం మీద అంటే బీజేపీ పూర్తి స్థాయిలో హిందువుల యొక్క కాపా మనోభావాలు కాపాడడానికి ముందుగా ఉంటుందని కూడా చెప్పుకుంటాము. ఇది ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని తిరుమలకు వచ్చేదాన్ని డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి తిరుమలకి వెళ్ళాలనేసి అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి నేను ఎందుకు చేయాలి అంటున్నారు, మీరేమంటారు సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయాలి అంటే that is ఆనవాయితీ. మనకు మాజీ ప్రెసిడెంటు ముస్లిం గారు ఉండేవారు, ముస్లిం కమ్యూనిటీ జెంట్లమ్యాను. మరి ఆయన కూడా డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళాడు. డిక్లరేషన్ డిక్లరేషన్ అనేది ఇది ఒక ఆనవాయితీగా నడుస్తున్నది. మళ్ళీ మీకు అంత ఆయనకు నమ్మకం లేనప్పుడు ఇంట్లో దేవాలయాన్ని పెట్టి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి టెంపరీ దేవాలయాన్ని క్రియేట్ చేసి మరి ఎందుకు మీరు అవాయిడ్ చేస్తారు అనేది కూడా క్వశ్చన్ మార్క్ వస్తుంది.
ఇది మొత్తం మీద చూసుకుంటే హిందువుల యొక్క ఎంతో ఆరాధ్య దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఇప్పటికే టీజీ వెంకటేష్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ హిందువుల యొక్క మనోభావాలు తప్పకుండా ఉండేదానికి కూడా ఖచ్చితంగా బీజేపీ ముందుంటుందని కూడా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.